ప్రజల ఆకాంక్షలు నెరవేర్చే ఏకైక పార్టీ భారతీయ జనతాపార్టీ అని శ్రీకాకుళం జిల్లా సీనియర్ నేత పైడి రాజారావు అన్నారు. శ్రీకాకుళం జిల్లా కేంద్రం స్థానిక పిఎన్ కాలనీలో ఆ పార్టీ సీనియర్ నేత పైడి రాజారావు ఆధ్వర్యంలో బీజేపీ 45వ ఆవిర్భావ దినోత్సవాన్ని ఆదివారం అత్యంత ఘనంగా నిర్వహించారు. తొలుత పార్టీ జెండాను ముఖ్య అతిథిగా హాజరైన బీజేపీ రాష్ట్ర సీనియర్ నాయకులు రెడ్డి నారాయణరావు ఆవిష్కరించారు. ఈ సందర్భంగా జిల్లా సీనియర్ నేత పైడి రాజారావు మాట్లాడుతూ, దేశంలో ప్రజల ఆర్థిక స్థితిగతులను మెరుగుపరుస్తూ వారి అభ్యున్నతికి దేశ ప్రధాని నరేంద్ర మోడీ నిరంతరం విశేష కృషి చేస్తున్నారని తెలిపారు. పార్టీ ఆవిర్భావం నుండి దేశ ప్రజలు అభివృద్ధికి నాంది పలుకుతూ నేడు వారి సంక్షేమానికి కృషి చేస్తున్న పార్టీ బీజేపీ అని, అందుకే దేశ ప్రజల విశ్వాసాన్ని పొందగలిగామని అన్నారు. ఆంధ్రప్రదేశ్లో కూడా పార్టీ బలోపేతానికి ప్రతి ఒక్కరూ కృషి చేయాలని పిలుపునిచ్చారు.
నాయకత్వంలో భారతీయ జనతాపార్టీ ప్రగతి పథంలో నడుస్తూ ఉంది. దేశంలో దేశ ప్రజలంతా సురక్షితంగా సంతోషంగా ఉండాలంటే నరేంద్ర మోదీ గారి నాయకత్వాన్ని కోరుకుంటున్నారు. అదేవిధంగా 2014లో సబ్కా సాత్ సబ్కా వికాస్ అనే నినాదంతో మొదలైంది. సబ్కా సాత్ సబ్కా వికాస్ అంటే దేశ ప్రజలందరి అభివృద్ధి అని అర్థం. అక్కడి నుంచి ప్రారంభమైనటువంటి నినాదం 2019కి వచ్చేసరికి సబ్కా సాత్ సబ్కా వికాస్ సబ్కా విశ్వాస్ అనే నినాదానికి చేరుకుంది. దాని అర్థం ఏమిటంటే దేశ ప్రజలందరి అభివృద్ధితో పాటు విశ్వాసాన్ని చూరగొనడం అని. ఇప్పుడు సబ్కా సాత్ సబ్కా వికాస్ సబ్కా విశ్వాస్ సబ్కా ప్రయాస్ అనే నినాదానికి చేరుకుంది. అంటే అందరి దేశ ప్రజల అభివృద్ధితో పాటు విశ్వాసాన్ని చూరగొని అంతా సురక్షితంగా సంతోషంగా ఉండాలని నినాదంతో మన దేశాన్ని ప్రపంచ పటంలో నిలిచేలాగా నరేంద్ర మోదీ గారు ఒక దృఢ సంకల్పంతో ఆయన పరిపాలిస్తున్నారు. కాబట్టి రానున్న కాలంలో ఆంధ్రప్రదేశ్లో కూడా భారతీయ జనతాపార్టీ అన్నిటికంటే పెద్ద పార్టీగా ఎదగాలన్నది మనందరి ఆకాంక్ష. ప్రతి ఒక్క కార్యకర్త కూడా భారతీయ జనతాపార్టీ బలోపేతాన్ని కృషి చేయాలని సందర్భంగా పిలుపునిస్తూ ప్రతి ఒక్కరికి.